Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
గొడుగు నాగరాజుపై కేసు నమోదు చేసి అతని వెనుక ఉన్న వారిని విచారించాలి. ప్లంబర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజు. dharmavaram పట్టణంలో ప్లంబర్ అసోసియేషన్ వారు పట్టణంలో గల సర్వే నెంబర్ 650లో గత 20 ఏళ్లుగా కోర్టుల చుట్టూ తిరిగి హిందూపురం కోర్టులో మరియు అమరావతి కోర్టులో కష్టపడి ప్రత్యర్థులు వేసిన కేసులతో రాజీపడి ప్లంబర్స్ అసోసియేషన్ తరపున అందరికీ న్యాయం చేసి గత ప్రభుత్వం కేటాయించిన స్థలాల్లో ఇంటి నిర్మాణాలు జరుపుకుంటున్న సందర్భంలో dharmavaram పట్టణానికి చెందిన గొడుగు నాగరాజు, సోము జేసీబీ ఓనర్ హిటాచీలతో వచ్చి దౌర్జన్యంగా కట్టుకున్న ఇళ్లను కూల్చివేయడం జరిగింది. కూల్చివేత ద్వారా 3 ఇళ్లకు దాదాపు 50 లక్షల ఆస్తి నష్టం జరిగింది. ప్లంబర్ అసోసియేషన్ వారు వెళ్లి నాగరాజు, సోమును ప్రశ్నించగా మా వెనుక పెద్ద నాయకులు ఉన్నారని, వాళ్ళు చెప్తేనే మేము ఈ పని చేశామని గొడుగు నాగరాజు మరియు సోములు బదులివ్వడం జరిగింది. కావున ప్లంబర్స్ అసోసియేషన్ వారు జరిగిన సంఘటనను 1వ పట్టణ సిఐ దగ్గరకు వచ్చి గొడుగు నాగరాజుపై, సోముపై మరియు జేసీబీ ఓనర్పై కేసు నమోదు చేయాలని, జరిగిన 50 లక్షల ఆస్తి నష్టాన్ని గొడుగు నాగరాజుతో సోము ద్వారా ఇప్పించాలని, తక్షణమే గొడుగు నాగరాజును, సోము మరియు జేసీబీ ఓనర్ను తక్షణమే అరెస్టు చేయాలని 1వ పట్టణ సీఐకి ఫిర్యాదు చేయడం జరిగింది.
నేను dharmavaram electrical plumber association vice ప్రెసిడెంట్ని. సార్, మేము గత 2004 నుంచి దీని విషయం పోరాడి మేము పట్టాలు తెచ్చుకొని హైకోర్టు నుంచి మాకు డిక్లరేషన్ చేసుకుని వచ్చినాము. ఈ మధ్య మేము జనాభా ఎక్కువైనందువల్ల రెండు కలిసి వచ్చింది. దాన్ని ఓటింగ్ కాల్ చేసుకొని మా సమాజం, మా అసోసియేషన్ మేము పంచుకోవడం జరిగింది. ఈ మధ్య కొంతమంది రాజకీయ నాయకులు దీంట్లోకి ఎంటర్ అయిపోయి, ముఖ్యంగా బీజేపీ నాయకులు ఎంటర్ అయిపోయి మాకు ఈ విధంగా నష్టపరిహారం చేయడం జరిగింది సార్. మా గుండె పగిలిపోతుంది. మేము ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లేదు. ఏం సార్, సమాజంలో ఒక పేదవానికి ఉన్న స్థలం దక్కాల్సిన అవసరం లేదా? ఇదే నా సమాజం సార్? సత్యకుమార్ సార్, మీరు ఇదేనా మీ నియోజకవర్గంలో ఇదే జరగాల్సింది సార్? మేము ఎలక్ట్రికల్ ప్లంబర్స్ వర్కర్ సార్, మేము చేత వృత్తిదారులము. మాకంటూ ఒక విలువైన భూమి దక్కకూడదా సార్? గత 20 ఏళ్ళ నుంచి పోరాటం సార్ ఇది. ఆ రోజు ఇది అడవి ఇది.
ఇప్పుడు ఇది
ఈ దుశ్చర్యకు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మాకు మధ్యలో తెలుస్తుంటే పరిగెత్తి వచ్చినాము. అందులో చేసి వచ్చి పని కొడుతుంది సార్. ఈ విషయం 10 లక్షలు ఖర్చు పెట్టాం సార్ దీనికి. అప్పు అప్పు చేసి మా మెల్ల పుచ్చాలు ఖర్చు పెట్టి, పెళ్ళాల పుచ్చాలు ఖర్చు పెట్టి 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం సార్. ఇది చూడండి సార్, ఇటువైపు చూడండి సార్, జేసీబీతో అంటే ఎట్లా చేసినారు
నా వస్తువు ఉన్నట్లుగానే
నీ పేరు?
సార్. నా పేరు సురేంద్ర.
ఇంకా
చేశాను సెక్రటరీ రాజు గారిది.
నువ్వు ఇక్కడ
ఇవ్వగలం తప్పితే 50 లక్షలు మేము డబ్బులు ఇవ్వలేమని చెప్పి నేను సురాఖండికి చెప్పడం జరిగింది సార్. ఆయన సోము అని బీజేపీ నాయకుడు, ఆయన
నువ్వు తీసుకో, నువ్వు
సోము అని బీజేపీ నాయకుడు సార్ ఆయన. మేము ఎక్కడి నుంచి చేస్తాం సార్ డబ్బులు?
అది తీసుకో.
10 మంది మేము 10 మందితో వసూలు చేసి వాళ్ళ ఎక్కడి నుంచి తెచ్చాం సార్? 50 లక్షల డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చాం సార్?
సోముని వెనకల పోయి తీసుకోపా.
ఇదే సోము అడుగుతుంది, ఇదే 50 లక్షల డబ్బులు అయినా సార్ ఆయన.
చూపించుకుంటూ మాట్లాడు.
చూడండి సార్, ఇది dharmavaram కోట అయింది, పెనుగొండ కోట అయింది, మాకు అమరావతి అయిపోయింది, అన్నీ అయిపోయి మేము మా పద్ధతులు మేము అంతా మా ఇది చేసుకొని ఎవరెవరు వాళ్ళకి చేసుకొని 2 సెంట్లు ఓటింగ్ కాల్ చేసుకున్నాము. dharmavaramలో 2000 మంది ఎలక్ట్రీషియన్లు ఉన్నారు. 2000 ఎలక్ట్రీషియన్ మందికి మేము ఇవ్వలేము కదా, ముందు ఎవరున్నారో వాళ్ళకి ఇచ్చినాము. దీంట్లో రాజకీయ నాయకులు సత్యకుమార్ మనుషులు వాళ్ళంతా ఏకమయ్యి మాకంతా ఈ మాత్రం ఇంత పెట్టుబడి పెట్టినదంతా ధ్వంసం చేసినారు. మేము కార్మికులు ఎక్కడి నుండి తెచ్చుకోవాలా?
మీ పేరేనా?
నా పేరు డి రాజా, ఎలక్ట్రికల్ అసోసియేషన్ సెక్రటరీ నేను.
సెక్రటరీ.
మా 65 ప్లాట్లు ఉన్నాయి ఎలక్ట్రికల్.
ఏం కట్టుకున్నారు ఈడ?
మా పద్దాతులు వచ్చేసి 12 ప్లాట్లు ఉన్నాయి.
ఇప్పుడు ఇది
వాళ్ళు బీజేపీ వాళ్ళే, బీజేపీ వాళ్ళు హండతోనే వాళ్ళు చేసిండేది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.